ఈరోజు ఆఖరి అంశం మరి నిన్న కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రాహుల్ గాంధీ గారితో ఖర్గే గారితో సమావేశం జరిగింది మరి ఆ సమావేశంలో మనం ఎప్పుడో పదో తారీఖు అవుతుంది అనుకున్నాం షర్మిల చేరిక పది లోపని చెప్పాను నేను గతంలో ఒక వారం క్రితం ఇప్పుడు నేడో రేపు అన్నట్టుగా ఉంది మరి నాగపూర్ నుంచి రాహుల్ గాంధీ గారు ఎల్లీగా వస్తే ఇవాళ ఉండొచ్చేమో లేదు ఒకటి రెండు రోజుల్లో ఉంటుంది డెఫినెట్గా శర్మలకు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ పగ్గాలు ఇచ్చి ఆమె నాయకత్వంలో పార్టీని ముందుకు నడిపించడానికి డిసైడ్ అయింది ఇంతవరకు పక్క ఆ సమావేశంలోనే కొందరు మనం ఈసారి ఎన్నికల్లో పొత్తులకి తెలుగుదేశం పార్టీతో పొత్తుకి వెళ్దామని చెప్పి ప్రపోజ్ చేశారట ఒకరిద్దరు రాహుల్ గాంధీ గారు బాయివుడ్ చంద్రబాబు నాయుడుజీ ఎగ్రీ ప్రదేశ్ అలియన్స్ అని ఆయన ఎస్ తెలివిగానే ఆయన చెప్పడం జరిగింది డెఫినెట్గా నాకు తెలిసి మీరు అడిగినప్పటికీ కూడా తెలుగుదేశం ఆల్రెడీ జనసేనతో కలిసింది జనసేన బీజేపీతో కలిసి ఉంది సో కనుక గతంలో మనం అనుకున్నట్టుగా ఎక్కువ ఆలస్యం కాకుండా అతి త్వరలో సంక్రాంతి లోపే నేను నా నియోజకవర్గానికి పదమూడు వెళ్తున్నా మేబీ భగవంతుడు అనుగ్రహిస్తే ఆ లోపే ఏదన్నా మరి ఒక అవగాహనకు వస్తుందేమో చూద్దాం బట్ నిన్న సమావేశంలో వారు ఖచ్చితంగా గెలవబోయే తెలుగుదేశం పార్టీతో మనం కలిసి వెళ్తే బాగుంటుంది అని చర్చించుకున్న మాట అయితే నిజం బట్ జరగబోయేది ఆల్రెడీ కళ్యాణ్ గారితో కలిసి ఉన్నారు డెఫినెట్గా మనం అనుకున్నట్టుగానే జరుగుతుందని నా విశ్వాసం ఎంతోమంది అంటే ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని కోరుకునే ప్రజల విశ్వాసం కూడా అదే త్వరలో చూద్దాం ఇవాళ పేపర్లో చదివాం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్లమెంట్లో ఒక పెద్ద సభ కండక్ట్ చేసే దిశగా ముందుకెళ్ళాలనుకుంటున్నారని డెఫినెట్గా కష్టం ఊరికే పోదు నాలుగేళ్ళుగా నేను పడుతున్న కష్టం కానీ చంద్రబాబు నాయుడు గారు పడింది మహాకష్టం పైగా యాభై మూడు రోజులు జైలు జీవితం మరీ దుర్భరం ప్రజల కష్టాలు అసలు అసలు విషయం మరి ఇన్ని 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 కష్టాలు పడ్డవారు ఎప్పుడెప్పుడా ఎలక్షన్ ఎప్పుడు చల్లారుతుందా పోలింగ్ రోజు దూకుదామని చెప్పి మరి రెడీగా ఉన్న తరుణం ఇది డెఫినెట్గా తెలుగుదేశం పార్టీతో కలిసే సువర్ణ అవకాశం తప్పకుండా నేను అనుకున్న పార్టీ దక్కించుకుంటుంది అని నేను అనుకుంటున్నా కర్మిగా గారికి ఎస్ ఏదైనా ఒక రాజకీయాల్లోకి ఏ పార్టీ వచ్చినా మనం స్వాగతించాలి ప్రజాస్వామ్యాల్లో పార్టీల అవసరం చాలా ఉంది మరి కొంచెం ఇన్యాక్టివ్ అయిన కాంగ్రెస్కి మరి యాక్టివిటీ రావాలని కాంగ్రెస్ పార్టీ పోగొట్టుకున్న ఓట్లను కంపగొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరలింపబడ్డ అందులో షర్మిల పాత్ర కూడా ఉంది షర్మిల భర్త పాత్ర ఉంది మరి గుంపుగా తరలించబడ్డ ఓట్లని రీజనబుల్ స్థాయిలో రాహుల్ గాంధీ గారు కోరుకున్నట్టు పదిహేను శాతం కాకపోయినా ఇప్పుడున్న ఒక శాతాన్ని కాస్త రెస్పెక్టబుల్ శాతానికి పెంచుకోవాలని మీ పార్టీ ఓట్లను మీరు కొన్నైనా తుంచి తెచ్చుకోవాలని ఆ దిశగా మీకు మరొకసారి ఆల్ ది బెస్ట్ చెప్తూ నాకు ఒక మిత్రుడు ఒక ఎంప్లాయీ ఒక చిన్న లాగా పంపించారు వారు పడిన కష్టాల గురించి జస్ట్ వారికి నా సంపూర్ణ ఎంప్లాయీస్ అందరికీ నా సంపూర్ణ సహకారం అనే పెద్ద మాట నేను అనలేకపోయినా అనేటప్పుడు అనలేను కానీ నా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్తూ వారు ఎంప్లాయీస్ నా ముఖ్యమంత్రి గారి మీద రాసిన చిన్న తవిక కవిత కాదు తవిక ఇందాక మర్చిపోయా ఆ షర్మిల్ గారి ఇష్యూ అప్పుడే ఒక చిన్న విషయం చెప్పుకోవాలి ఉండేవాళ్ళు ఉంటారు పోయి వాళ్ళు పోతారు ఆ విధానాలు నచ్చితే ఉండండి పోతే పొండే అని చెప్పి పెద్దలు రజలు రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా వారు నిన్న సోషల్ మీడియాలో చూసాం మరి ఇప్పుడు చాలామంది రామకృష్ణారెడ్డి గారు కూడా అలా షర్మిల పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా చూసాం అలాగే ఎంతోమంది మరి నాకు సజ్జల గారి మాటలు వింటే ఒక పాట గుర్తొచ్చింది ప్రేమనగర్ సినిమాలో ఉంటే ఉండు పోతే నీ దేశం పోరా చుట్టుపక్కల ఉన్నావంటే చూడకుండా ప్రాణం ఉండదు రో అని ఒక పాట గుర్తొచ్చింది ఉంటే ఈ పార్టీలో ఉండు పోతే ఎక్కడికైనా పోరా చుట్టుపక్కల ఉన్నామంటే ప్రాణం ఉండదు రోజు సో అన్నట్టుగా నాకు అనిపించింది చూద్దాం మరి ఎంతమంది మరి కర్మం ధర్మశ్రీ గారు అద్భుతంగా అయిన మాటగారి మరి ఆయన్ని టెన్షన్లో పెట్టారట మరి తూపుదుట్టు ప్రకాష్ రెడ్డి గారిని టెన్షన్లో పెట్టారట మరి పొద్దుటూరు రెడ్డి గారిని టెన్షన్లో పెట్టారట దేవాలయం నిర్మించిన మసువన్ రెడ్డి గారిని టెన్షన్లో పెట్టారట అలా ఎంతో మందిని టెన్షన్లో పెట్టారట మరి ఇప్పుడు వాళ్ళందరూ ఉంటే ఉండు పోతా పోహే అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వారి తండ్రి గారి ఒరిజినల్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి ఒరిజినల్గా నీడనిచ్చిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని తొలిసారి ఎంపీగా చేసిన పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీలోకి మరి అదొక మహాసముద్రం ఎంతమంది అయినా వెళ్ళొచ్చు మరి వీరందరికీ అదొక షెల్టర్లో ఉంటుందని భయం నిన్నటి నుంచి వచ్చి ఎనభై రెండు మందిని మార్చాలనుకున్నది మరో పదో ఇరవయో తగ్గొచ్చు అన్నట్టుగా మరి మాట్లాడుకుంటున్నారు చూద్దాం ఇంకా ఉంటే ఈ ఊళ్ళో ఉండు అనే పాటనే పాడతారా లేక ఎక్కడికి పోతావు చిన్నవాడా అనే పాట పాడతారా ఉంచుకుంటారా పంపిస్తారా చూద్దాం ఊహించే ముందు ఒక చిన్న తవిక నీ రవ నీ నవరత్నాల గురించి విన్నా నీ దశ చేష్టలను కన్నా చరిత్రలో నీ అంత గొప్ప సీఎంను మళ్ళీ చూడలేమయ్యా నీకు దండాలయ్యా మమ్మల్ని ఇంకా వదిలేవయ్యా ఒక్క డిఏని ఇన్ని ముక్కలు చేసి ఇచ్చిన సీఎం నువ్వేనయ్యా డిఏ ఎరియర్స్ ఎప్పటికీ బ్రాకెట్లో ఎప్పటికీ ఇవ్వని సీఎం నువ్వేనయ్యా ఏడు డిఏలు ఆపిన సీఎం నువ్వేనయ్యా ఉద్యమం చేస్తే గానీ పిఆర్సీ ఇవ్వని సీఎం నువ్వేనయ్యా అయ్యార్ కంటే తక్కువ ఫిట్మెంట్ ఇచ్చిన సీఎం నువ్వేనయ్యా తగ్గిన ఫిట్మెంట్ను ఎరియర్స్ నుండి తీసుకుని తీసుకోమని సీఎం నువ్వేనయ్యా ఉద్యోగులను గొప్పగా పీఆర్సీ పేరుతో మోసం చేసిన సీఎం నువ్వేనయ్యా పిఎఫ్ ఏపీజిఎల్ఐలో డబ్బులు తినేసిన సీఎం నువ్వేనయ్యా రిటైర్ అయిన ఉద్యోగికి డబ్బు ఇవ్వలేక ఏజ్ పెంచిన మహానుభావుడైన సీఎం నువ్వేనయ్యా పిఆర్సీతో జీతం పెరుగుతుందనే అపోహను తుడిచేసిన సీఎం నువ్వేనయ్యా నిన్ను ఎందుకు దూరంగా ఉంచకూడదో అర్థమైందయ్యా నువ్వేంటో చూపించేవయ్యా మరి మేము చూపించాల్సిన సమయం ఆసన్నమైందయ్యా అందుకే నవమి తర్వాత వనవాసానికి సిద్ధంగా ఉండయ్యా ఈ నవం అంటే శ్రీరామ నవమేమో మరి ఏదైనా ఒక ఉద్యోగి తన మనోవేదనని ఈ రకంగా చిత్రీకరించడం జరిగింది ఉద్యోగస్తుల మనోవేదన అయితే అలాగే ఉంది అందరు ఉసిరి పోసుకోవటం ముఖ్యంగా తక్షణం అంగన్వాడీల అయితే పరిష్కరించండి నిన్న సాక్షి పేపర్లో చూసాం అంగన్వాడీలకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో పెంచారు కొంత మరి తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నేనేదో ఇచ్చేస్తానని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ పెంచారు పెంచింది ఆయనే కదా ఇప్పుడు మేము కూడా కొంత పెంచాం కానీ పక్క రాష్ట్రంతో కంపేర్ చేసుకుంటాం మంచిది కాదు మీరు వచ్చేయండి జాయిన్ అయిపోండి అని చెప్పి అంటున్నారు మరి బాలింతలకు కానీ బాలు కానీ మరి ఎన్నో రకాల సేవలు అందిస్తున్న మహిళా మనులకు ఎంత ఇచ్చినా తక్కువే అయినా ప్రభుత్వం మన రెస్ట్రిక్షన్స్ మనకు ఉంటాయి ఇచ్చిన మాట ప్రకారం వారికి న్యాయం చేయమని మరొక్కసారి ముఖ్యమంత్రి వైరులకు నా విన్నపం తెలియజేస్తూ ఈ దిశగా ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్లకుండా ఆశా వర్కర్లకు అంగన్వాడీలకు తగు న్యాయం మీ లెవెల్లో పిలిచి చక్కగా మాట్లాడి అనునయించి ఏదో ఒక యూనిఫామ్ సొల్యూషన్కి తీసుకురావాలని చెప్పి మరొక్కసారి విన్నవిస్తూ చాలా